క్షత్రియ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో ఎంబీఏ విద్యార్థుల ఫెర్వెల్ డే ప్రవర 2025 వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపాల్ ప్రొఫెసర్ శ్రీనివాస్ పాల్గొని మాట్లాడుతూ, ఈ కార్యక్రమంలో సీనియర్ విద్యార్థులను జూనియర్ విద్యార్థులు స్వాగతించారు. వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, పాటలు, నృత్యాలు, మోడలింగ్, ఆటలు విద్యార్థుల మధ్య ఉత్సాహాన్ని కలిగించాయి. ముఖ్య అతిథులు ఫెర్వెల్కి శుభాకాంక్షలు తెలియజేశారు మరియు విద్యలో ఉత్తమ ప్రతిభ కనబరిచేలా ప్రోత్సహించారు. కళాశాల సెక్రటరీ అల్జాపూర్ దేవేందర్ మాట్లాడుతూ, ఫెర్వెల్ పార్టీలు విద్యార్థుల జీవితంలో ప్రత్యేక స్థానం కలిగి ఉంటాయి. ఇది ఒక దశ ముగిసి మరో కొత్త దశ మొదలయ్యే సంకేతం. సీనియర్లకు మంచి భవిష్యత్తు కోరి వారి ప్రయాణం విజయవంతంగా సాగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షించారు. ఇలాంటి కార్యక్రమాల ద్వారా కళాశాల మరియు విద్యార్థుల మధ్య మానవీయ సంబంధాలు మరింత బలపడతాయి అని అన్నారు. కళాశాల ఎంబీఏ డిపార్ట్మెంట్ హెడ్ డాక్టర్ సుధాకర్ మాట్లాడుతూ, ఇలాంటి కార్యక్రమాలు విద్యార్థుల్లో స్నేహ బంధాలను పెంపొందించడమే కాకుండా వారి సృజనాత్మకతను వెలికి తీసే వేదికలుగా నిలుస్తాయి అన్నారు. వేడుకకు పలువురు అధ్యాపకులు, విద్యార్థులు తదితరులు హాజరయ్యారు. చివరగా విందుతో కార్యక్రమం ముగిసింది.